నమస్తే, ఏపీ న్యూస్కి స్వాగతం. గుంటూరు జిల్లా ఎమ్మెల్యే ముస్తఫా ఒక గుట్కా వ్యాపారి అని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగలం సభలో వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఎమ్మెల్యే ముస్తఫా గుట్కా వ్యాపారి, గంజాయి సరఫరా, సిగరెట్ల తయారీలో కూడా గంజాయి కలిపేస్తున్నారని, వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కబ్జా చేస్తున్నారని, అంతేకాకుండా ముస్లింల కళాశాల వద్ద ఖాళీ స్థలాలు కబ్జా చేశారు. ఆటోనగర్ ఇన్నర్ రింగ్ రోడ్ వద్ద ముప్పై రెండు ఎకరాలు ఆక్రమించారని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగలం సభలో ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుంటూరులో గుట్కా వ్యాపారం ఎవరు చేస్తున్నారు తమ్ముళ్ళు? ఎవరు జ్ఞాపకం వస్తారు గుట్కా వ్యాపారం అంటే? ముస్తఫా, అవునా కాదా? అవునంటే చేతుల పైకి ఎత్తండి. సిటీలో జరిగే గంజాయి సరఫరా ఎవరిది? ఎవరు దీనికి గ్యాంగ్ లీడర్ ఎవరు? మాఫియా నాయకుడు ఎవరు? ఇతను అనుచరులా పనిచేస్తారు. కడాన సిగరెట్ తయారీలో కూడా గంజాయి కలిపేస్తున్నారు. ఎంత తెలివి తమ్ముళ్ళు, ఆ తెలివి అభివృద్ధి పైన ఉంటే చాలా బాగుండేది. వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని ముస్లిం కాలేజ్ దగ్గర ఖాళీ స్థలాలను కబ్జా చేశాడా లేదని అడుగుతున్నా. ఇంకో పక్క వక్ఫ్ బోర్డులో పరిధిలో జరిగిన భూ ఆక్రమణలన్నీ ఒకటే హామీ ఇస్తున్నా, ఎక్కడ వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా ఆక్రమణ చేసుంటే మక్కలు ఇరగ్గొట్టి మళ్ళా ఆ ప్రాపర్టీ మీకు ఇప్పిస్తా, వక్ఫ్ బోర్డుకి ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆటో నగర్లో ఎనిమిది వేలు కబ్జా చేశాడు. ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద ముప్పై రెండు ఎకరాలు కబ్జా పెట్టాడు. ఇంట్లో పని మనిషి కొడుకు టీడీపీలో యాక్టివ్గా తిరిగాడని దొంగతనం చేసి వేసి దొంగతనం అని నేరం వేసి చిత్రహింసలు పెట్టాడు.